యూజేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు ఒక పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముస్లిం సోదరులందరూ కూడా ఈ యూజేఏసీ ముఖ్య ఉద్దేశం అంటే గత ఐదారు సంవత్సరాలుగా నేషనల్ వైడ్ కానీ స్టేట్లో సమస్యలు, ముస్లింల పైన జరుగుతున్న సమస్యల పైన అనేక పోరాటాలు చేయడం జరుగుతుంది. ర్యాలీలు కావచ్చు, ధర్నాలు కావచ్చు, క్యాండిల్ ర్యాలీస్ కావచ్చు, అనేక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసుకొని అప్పటికప్పుడు మేము చేసే విధంగా ముందుకు పోయిన విషయాలు కూడా మనం చూసాం. అయినప్పటికీ కూడా ఒక రిజిస్ట్రేషన్ ఫామ్ లేదు. ఖచ్చితంగా దీన్ని రిజిస్ట్రేషన్ చేసుకొని యూజేఏసీ ముస్లింలందరూ కూడా అండగా ఉండాలా, ముస్లింలకు ఏ సమస్య వచ్చినా కూడా అండగా ఉండాలా, మేమందరూ కూడా మీకు సాయం ఉంటాము, మేము ఎప్పుడు అండగా ఉంటామని చెప్పేసి ఈ కార్య ఈ యొక్క యూజేఏసీ ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మత పెద్దలు కావచ్చు, ఉలమాలు కావచ్చు, యువత కావచ్చు, ముస్లిం సోదరులందరూ కూడా ఇక్కడ వచ్చి మన జాఫర్ గారికి కన్వీనర్ కన్వీనర్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నేషనల్ వైడ్గా గతంలో మనం చూసాం, సిఏ కావచ్చు, ఎన్ఆర్సీ కావచ్చు, ఎన్ ఎన్పిఆర్ కావచ్చు, అనేక ఇష్యూస్ పైన కూడా పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా స్టేట్లో ఉన్నటువంటి కొన్ని ఇష్యూస్ కూడా ప్రభుత్వం నుంచి కూడా కొన్ని సమస్యలు, ముస్లింలు ఎదుర్కొంటున్న సమస్యల పైన కూడా ఈ ఒత్తిడి తీసుకురావడం వల్ల వాళ్ళందరూ కూడా కదులుతారని చెప్పేసి యూజేసీ ఖచ్చితంగా ఏర్పాటు చేసుకొని కార్యాచరణ ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా దీన్ని సహకరించిన మత పెద్దలు కావచ్చు, ముస్లిం సోదరులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమానికి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి సోదరి సోదరులను తెలుసుకుంటూ ఈ కార్యక్రమం ఇంకా ముందుకు తీసుకోవాలని తెలియజేస్తున్నాం.
యునైటెడ్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో డిఆర్ ఫంక్షన్లో జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలు అంశాలపైన చర్చించి ఏకగ్రీవంగా ఇవాళ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున కన్వీనర్గా నన్ను ఎన్నుకోవడం ఎన్నుకోవడం అనేటువంటిది అందరికీ కూడా హృదయపూర్వకంగా వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ముస్లింల స్థితిగతులు చాలా దారుణంగా ఉన్నాయి. ఇవాళ జస్టిస్ రాజేంద్ర సచార్ కమిటీ, మిశ్రా కమిషన్ ఇవన్నీ కూడా వేసినప్పటికీ కూడా ముస్లిం స్థితిగతులపైన అధ్యయనం చేసిన తర్వాత వీళ్ళని అన్ని కూడా బుట్టదాఖలు చేస్తా ఉన్నారు. ఇవాళ దళితుల కంటే దరిద్రమైనటువంటి జీవితం గడుపుతా ఉన్నారని చెప్పి లెక్కలు చెప్తా ఉంటే ప్రభుత్వాలు దీన్ని పట్టించుకోవడం లేదు. అందుకని ఇవాళ ప్రభుత్వాలకి విజ్ఞప్తి ఏమంటే ఇవాళ ముస్లింల స్థితిగతులపైన అధ్యయనం చేసి వాటి పరిష్కారానికి పూనుకోవాలనుకుంటా మనం. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకి భూమి లేదు, వ్యవసాయం చేసుకోవడానికి భూమి ఉండి, విద్య, అదేవిధంగా వైద్యం, వీటన్నింటిపైన కూడా ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందుకే ముస్లిం సమాజం కూడా వెనుకబడి ఉంది. ఇవాళ చాలా మంది అందు కూడా ఎడ్యుకేషన్ కూడా ఫోర్ పర్సెంట్ ఉన్నారు. హయ్యర్ ఎడ్యుకేషన్ ఇవాళ జాతీయ స్థాయిలో నాలుగు పర్సెంట్ మాత్రమే ఉన్నారు. ఇంకా కూడా వాళ్ళ పైకి రావాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని రకాలుగా అన్ని ప్రభుత్వాలు కూడా ఇవాళ కేంద్రంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఇవాళ సంపూర్ణంగా సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నాం.